అమ్మ మీరేమవుతారు ఆ రేవతి గారికి?
అత్త వదిన.
వదిన అవుతారు. సో అసలు ఎలా జరిగింది? అంటే ఎప్పుడు ఇక్కడ నుంచి ఇంటి ఇంటికి హ్మ్.
తొమ్మిది గంటలకి పోయినరంట ఇంటి నుంచి, తొమ్మిది గంటలకు వెళ్ళిర్రంట.
హ్మ్. సో అసలు మీకు ఎలా ఉండేది?
మా
అంటే తనతో అనుబంధం కానీ అసలు అసలు హ్మ్.
మంచిగా ఆడపడుచులను బాగా చూసుకుంటుంది, బాగా చూసుకుంటుంది.
హ్మ్.
మేము ఆరు మందిమే, ఆమె ఒక్కతే, తమ్ముడు ఒక్కడే.
హ్మ్. సరే. ఓకే అండి. అనుకోకుండా అది అలా జ జరిగిపోయింది అనుకుందాము. మరి ఇప్పుడు మీరేమో కోరుకుంటున్నారు? అంటే ఇప్పుడు కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి ఆహ్, సాయం కోరుకుంటున్నారు? అల్లు దా
అదే అల్లు అర్జున్ ఏదైనా సాయం చేయాలి, బాబు ఇంటికి సేఫ్గా రావాలి.
హ్మ్.
అది
హ్మ్. ఏంటి ఇప్పుడు బాబు ఎలా ఉన్నాడు మరి? ఆహ్, పరిస్థితి?
ఏం చెప్తలేరు, రేపటి ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలని చెప్తుర్రు ఇంకా.
హ్మ్. హ్మ్. అదేవిధంగా అంటే ఇప్పుడు అక్కడున్న టీం కానివ్వండి, ఆహ్, వాళ్ళేమైనా రెస్పాండ్ అయ్యారా ఇప్పటికి?
ఏమైతే చెప్తలేరు.
హ్మ్.
ఏం అల్లు అర్జున్ టీం అయితే ఎవ్వరు ఏం రెస్పాండ్ అయ్యలేరు, రాలే.
గతం గతంలో కూడా భాస్కర్‌కి లివర్ ఇచ్చిందని చెప్పేసి రేవతి గారు, అది ఎప్పుడు అసలు ఎలా జరిగింది?
లివర్ ఇచ్చింది లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఆపరేషన్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఓకే.
ఆమెనే ఇచ్చింది లివర్.
సో గతంలో భాస్కర్ గారికి కూడా ఆ రేవతి అనే అమ్మాయి అయితే లివర్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే కొంచెం ఆ లివర్స్ అనేవి ఖరాబ్ అయిపోయి లివర్ అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. సో అంత మంచిది, కానీ ఇలాంటిది జరగడం మాకు కూడా చాలా బాధాకరం అని చెప్పేసి మాత్రం వీళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. సో అల్లు అర్జున్ టీం నుండి మాకు ఏదైనా సాయం కావాలి, ఇప్పుడు మళ్ళీ మా కొడుకు కూడా అంటే చాలా క్రిటికల్గా ఉన్నాడు, ఇప్పుడు తేజ అనే అబ్బాయి కూడా చాలా క్రిటికల్గా ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు, కిమ్స్ హాస్పిటల్.
కిమ్స్ కిమ్స్ హాస్పిటల్లో
సో అక్కడ మీరు ఏమైనా చూసారా? అక్కడ ఎలా ఉన్నాడు, ఏంటి పరిస్థితి?
మా అక్క మా అక్క చూసింది, ఏం పలుకుతలేడంట, వెంటిలేటర్.
హ్మ్. హ్మ్. డాక్టర్స్ ఏమని చెప్తున్నారు?
అదే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చెప్తామంటున్నాను.
హ్మ్. ఇప్పుడు కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది, అన్నీ అయిపోయినాయి నిన్ననే, నిన్ననే అయిపోయినాయి అన్నీ.
హ్మ్. హ్మ్. సో ఫైనల్గా మీరేం కోరుకుంటున్నారండి అక్కడి నుంచి?
అదే అబ్బాయి సేఫ్గా రావాలి, ఏమన్నా సాయం అందియాలి, ఆర్థిక సాయం.
హ్మ్. హ్మ్. సో ప్రస్తుతం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉన్నాము. అసలు ఎలా జరిగింది, అదేవిధంగా అసలు ఈ ఇంటి నుంచి ఎలా వెళ్ళారు, సో అది పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి త తన మాటల్లోనే కనుక్కుందాం. అమ్మ మీరు ఏమవుతారమ్మా ఇప్పుడు మీ తేజ అనే వ్యక్తికి రేవతి?
నా మన్మడయ్యా.
హ్మ్.
నాకు ఒక్క కొడుకు, ఆరు మంది బిడ్డలు. మన్మడు ఒక్కడొక్కడు, మన్మరాలు. శివునికి డ్యాన్స్ అంటే ఇష్టము. డ్యాన్స్ చేస్తే నాని అనుకుంటూ చెప్పుకుంటూ పోయాడు. ఇక అది లాస్ట్ బిడ్డ.
అవును, తేజ అనే అబ్బాయి ఇప్పుడు అల్లు అర్జున్ గారికి కూడా చాలా అతిపెద్ద ఫ్యాన్ అని చెప్పేసి విన్నాము, చాలా అభిమాని అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా చాలా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే ఇక్కడ కూడా అలానే ఇంట్లో కూడా అలానే ఉండేవాడా?
అట్లనే ఉండేది, అట్లనే ఉండేది.
హ్మ్. సో ఎవరెవరు వెళ్ళారు అసలు అక్కడికి?
అక్కడికి నలుగురు పోయిండ్రు. నా కోడలు, నా బి నా కొడుకు, ఇద్దరు పిల్లలు.
హ్మ్. సో అసలు హ్మ్.
తొమ్మిది గంటలకి వెళ్ళిండ్రు.
సో అంటే
సినిమా పెద్దగా ఉంటుంది, లేట్ అవుతుంది అత్తమ్మ అని కూడా చెప్పింది. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా, రెండు అవుతుంది ఇంకా రాలేదని ఫోన్ చేసిన.
హ్మ్.
ఫోన్ చేస్తే నా బిడ్డ ఏమన్నది, వస్తారమ్మ, నాకు చెప్పలే, ఒక్కదాన్ని ఉన్నా గాబు తింటానని.
మా ఇంటికాడనే ఉన్నారమ్మా, వస్తారమ్మా అని అన్నాడు.
మళ్ళీ అంటే ఇప్పుడు పుష్ప టీం నుంచి కూడా ఏమైనా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? అంటే మేము ఏదైనా హెల్ప్ చేస్తాము అది అని చెప్పేసి అల్లు అర్జున్
ఏం చెప్తలేరు అయ్యా, ఏమన్నా హెల్ప్ చేయాలి మాకు,
హ్మ్. హ్మ్. మీరేం కోరుకుంటున్నారు?
మాకేమన్నా హెల్ప్ చేయాలి. నాకు ఏం తెలుస్తుంది బిడ్డ.
ఇప్పుడు తేజ ఎలా ఉన్నాడు మరి? ప- ప్రస్తుతానికి ఇప్పుడు తేజ అబ్బాయి ఎలా ఉన్నాడు?
అబ్బాయి అయితే రేపైతే చెప్తామంటుండ్రు, ఏం చెప్తలేరు.
ఇంకేం చెప్తలేరు.
ఐసీలోనే ఉన్నాడు.
హ్మ్.
అన్ని నల్లీలు గిల్లీలు అన్నీ పెట్టిర్రట.
ఇప్పుడు కార్యక్రమాలు అన్నీ అయిపోయాయా? పూర్తయిపోయాయా?
అయిపోయినాయి.
హ్మ్.
పది రోజుల తర్వాత మళ్ళీ కదా, రాత్రినే అయిపోయినాయి. మూడు రోజులు అవుతాయని రాత్రినే.
సో మీతో ఎలా ఉండేవాడు? అంటే ఇప్పుడు తేజ కూడా మీ అదే విధంగా మీ కోడలు అందరు ఎలా ఉండేవారు?
అందరూ మంచిగా ఉన్నారమ్మా, ఒక్కడే కొడుకాయే మంచిగా ఉన్నామయ్యా.
హ్మ్.
తొమ్మిదేళ్ళు అయ్యి పెళ్ళయి ఒక్కనాడు కూడా ఒక మాట అనుకోలేదయ్యా.
గతంలో కూడా మీ అబ్బాయికి లివర్ ఇచ్చిందని చెప్పేసి రేవతి అనే అమ్మాయి, సో అది గతంలో కూడా లివర్ ఇచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా.
అవు
అంటే అది ఎప్పుడు అన్నారు?
ఏమనలే, ఇచ్చింది. నేనే ఇస్తాను ఇచ్చింది, నా మగనికి నేనే ఇస్తాను ఇచ్చింది. పునర్జన్మిచ్చింది అయ్యా,
పునర్జన్మించింది అప్పుడు.
నేనే ఇస్తాను ఇచ్చింది. మేము ఎవరం ఇస్తాన్నా కానీ రాదన్నారు, ఆమెదే వస్తుంది అన్నారు. ఆమెదే వస్తుందంటే ఆమెనే ఇచ్చింది.
సో మీరు ఇప్పుడు అల్లు అర్జున్ టీం నుండి ఏం కోరుకుంటున్నారు మరి ఫైనల్గా?
నా మనమడు మంచిగా కావాలి, మాకేమైనా హెల్ప్ కావాలి. నా కొడుకు అయితే బాధలు ఉన్నాడు ఇప్పుడు,
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిండు మీ కొడుకు?
అక్కడ దవాఖానకి వెళ్ళిండు.
సో చూసారు కదా అండి, ఇదైంది పరిస్థితి. అయితే ఇటు ప్రస్తుతానికైతే వాళ్ళ తల్లి అయితే మాట్లాడడం అయితే జరిగింది, భాస్కర్ వాళ్ళ మదర్ అయితే మాట్లాడడం జరిగింది, అదేవిధంగా అందులో ఉన్న కుటుంబ సభ్యులు అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఎలా జరిగిందని మాట్లాడుకుంటే కనుక వాళ్ళైతే తొమ్మిది గంటలకి అక్కడికైతే రీచ్ అయినట్లయితే తెలుస్తుంది. అంటే మేము వెళ్తున్నామని చెప్పేసి కొంచెం మూవీ కూడా చాలా లెంతే ఉంటుంది, మేము వచ్చేసరికి కూడా లేట్ అవుతుందని చెప్పేసి ఇంట్లో కూడా ఎంతో ఆనందంగా వెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా తేజ అనే అబ్బాయి కూడా ఇంట్లోనే చెప్పేసి వెళ్ళడం అయితే జరిగిందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. నానమ్మ తగ్గేదే లేదు అది అని కూడా కొంచెం డైలాగ్స్ కూడా కొట్టి అదేవిధంగా కొన్ని రీల్స్ చేయడము, సో అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి వీర అభిమాని కూడా అని చెప్పేసి కూడా వాళ్ళ నానమ్మ అయితే చెప్తూ ఉన్నది. సో ఇలా జరగడం అనేది మాకు కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా అసలు ఇలా జరుగుతుంది అనేది అసలు అనుకోలేదు. ప్రస్తుతానికైతే సరే అయింది, ఇది అయిపోయింది. బట్ ఆ ఉన్న అబ్బాయికైనా అక్కడ అల్లు అర్జున్ టీం నుంచి కానివ్వండి, మైత్రి టీం నుంచి అయితే మాకు ఏదైనా ఒక సహాయం కావాలని కోరుతున్నారు తప్ప జస్ట్ అంటే మరీ డిమాండ్ అయితే వాళ్ళు కూడా పాపం ఇలాంటివి చేయడం లేదు. కానీ రేవతి అనే అమ్మాయి కూడా ఇలాంటివి జరగడం అనేది ఒక బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అలాగే పుష్ప టూ గురించి మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు పుష్ప టూ మూవీ కూడా బీభత్సంగా బ్రహ్మాండంగా బ్లాక్ బస్టర్ హిట్తో బాగా నడుస్తుంది. సో అదే అదేవిధంగా కొంచెం అల్లు అర్జున్ గారు కూడా దీన్ని గమనించి అల్లు అర్జున్ గారే స్వయంగా దీన్ని అయితే గమనించి మంచి హెల్ప్ అయితే చేయాలని కూడా చాలామంది అయితే కోరుతూ ఉన్నారు. సో మనకు మీడియా మిత్రులు కూడా అంటే టీం నుండనే కాకుండా అల్లు అర్జున్ గారి నుండే స్వయంగా అల్లు అర్జున్ గారే ఇక్కడికి వచ్చి సో అల్లు అర్జున్ గారు కూడా కొంచెం వీళ్ళని పలకరించి వీళ్ళ అసలు సమస్య ఏంటి అన్నీ ప్రతి ఒక్కటి తెలుసుకొని వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలి, సో కొంచెం ఆ అబ్బాయికి లైఫ్ లాంగ్ హెల్ప్ అయ్యేలాగా చూసుకోవాలంటే స్టడీ పరంగా కానివ్వండి, కొంచెం వాళ్ళ ఫినాన్షియల్ పరంగా కానివ్వండి, హెల్ప్ అనేది కూడా చేయాలని కూడా మన మీడియా మిత్రులు అయితే కోరుతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ గురించి మాట్లాడుకుంటే కనుక అద్భుతమైన ఫ్యామిలీ, ఎంతో మెమొరియబుల్గా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫొటోస్ చూసినా కానివ్వండి, ఏది చూసినా కానీ అద్భుతమైన ఫ్యామిలీ, ఎన్నో మెమరీస్తో మంచి కుటుంబం అని కూడా చెప్పొచ్చు, ఉమ్మడి కుటుంబం. బట్ ఇలాంటి జరగడం ఒక బాధాకరమైన విషయం అని కూడా చెప్పొచ్చు. ఇలాంటిది అసలు జరుగుతుందని కూడా ఎవ్వరూ అనుకోలేదు. బట్ అనుకోని వల్ల చాలా క్రౌడులో తొక్కిసలాటలో అయితే రేవతి అనే అమ్మాయి ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. సో దీనికైతే అల్లు అర్జున్ గారు, అదేవిధంగా పుష్ప టీం ఎవరైతే ఉన్నారో, మైత్రి టీం ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే స్పందించాలని కూడా మీడియా మిత్రులు అయితే కోరుతూ ఉన్నారు. సో మన మీడియా నుంచి కూడా ఇలా సాయం కూడా అవుతుంది. బట్ వీళ్ళకు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి బాబు కండిషన్ మాట్లాడుకుంటే కనుక బాబు కండిషన్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. కొంచెం ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కనుక ఇంకా ఎలాంటి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కనుక ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియదు. డాక్టర్స్ అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తలేదు. బట్ పర్లేదు, కొంచెం క్రిటికల్గా ఉన్నాడు కానీ అంటే వెంటిలేటర్ మీద అయితే ఉన్నాడు, కొంచెం సీరియస్ ఉన్నాడు అని అయితే చెప్తున్నారు. సో వీళ్ళ వీళ్ళకి కూడా న్యాయం జరగాలి, వీళ్ళకి కూడా నష్టపరిహారం జరగాలనే కోరుతున్నాం మీడియా తరఫున అయితే. సో మన వైల్డ్ ఛానల్ తరఫున కూడా వీళ్ళకైతే న్యాయం జరగాలని కోరుతున్నాం.